నీ జీవితం బాగుండడానికి నువ్వు ఎంతైనా కష్టపడవచ్చు. నువ్వు ప్రశాంతంగా బ్రతకడానికి నీ కోసం నువ్వు ఏదైనా చెయ్యొచ్చు. నువ్వు నీ జీవితంలో ఏది కోల్పోయినా పర్వలేదు. కానీ నీ వ్యక్తిత్వాన్ని మాత్రమే పోగొట్టుకోకూడదు. ఒక్కసారి నీ వ్యక్తిత్వాన్ని పోగొట్టుకుంటే తిరిగి సంపాదించుకోలేరు. కోపంలోనో, క్షణికవేశంలోనో ఏ నిర్ణయం తీసుకోకండి. కోపంలో తీసుకునే నిర్ణయాల వల్ల జీవితంలో చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ఏదైనా ఒక్క పని చేసే ముందు బాగా ఆలోచించి చెయ్యండి.